ఫైనలీ ఇదే అనమాట DJI Action 4 ఇది. ఇప్పుడు మనం ఫిట్ చేయనాము. ఇంకా ఇది వచ్చేస్తుందా అని చెప్తే చూడండి రాదు. ఇట్లా చేస్తే కూడా రావడం లేదు, ఏం స్క్రాచ్ పడలేదు. మారతల్లి ఇది location. Guys, welcome back to another video. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మస్త్ ఫుల్ జబర్దస్త్. సో చూసినారు కదా, మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది నా హ్యాపీనెస్కి రీజన్ ఏమనేది. సో మ్యాటర్ ఏమంటే మనము ఫైనలీ తీసుకునేసినాము DJI Osmo Action 4 అనమాట. గోప్రో అంటారు కదా. సో కొందరికి యాక్షన్ 4 అంటే అర్థం కాదు, ఏమంటే లైక్ చైనా ప్రోడక్ట్ అనేస్తారు. అట్లంతా కాదు, ఇది వచ్చేసి కాంపిటీటర్ గోప్రోకి పిచ్చ పిచ్చగా ఉంటుంది. ఈరోజు మనం చూస్తాము, ఓపెన్ చేస్తాము, అన్బాక్సింగ్ చేస్తాము. ఇంకో విషయం ఏమంటే నేను ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేసినాను బాక్స్, ఎందుకంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన. సో వాళ్ళకి కన్ఫర్మేషన్ కావాలన్నమాట. ఎట్లా అంటే ఆ ప్రోడక్ట్ లోపల ఏమైనా యాక్సెసరీస్ మిస్సింగ్, కెమెరా ఏమైనా కెమెరా లేకుండా వేరే ఏదైనా ప్రోడక్ట్స్ వచ్చేసినాయా అని మనం చూస్తాము, ఎట్లా ఎట్లా ఏమేమి ఉందనేసి. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ చాలా ఈగర్లీ వెయిట్ చేసుకున్నాను. నిన్న నైట్ వచ్చింది ప్రోడక్ట్ అది, కానీ నిన్న నైట్ నేను నైట్ షిఫ్ట్ చేసిన అండ్ మార్నింగ్ కొంతసేపు పనుకొనేసి మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, 2:30 అవుతుంది టైము, లేసి వీడియో చేస్తాను. అండ్ మనతో మనోడు ఉన్నాడు. సో గైస్ చూడండి, ఫైనలీ ఇదే అనమాట DJI Action 4 ఇది. సో Osmo Action 4 అంటారు. DJIలో ఇప్పుడు ఈ యాక్షన్ కెమెరాస్ ఉన్నాయి కదా, దాంట్లో టాప్ ఇదే ఉండేది. ఇప్పుడు మనకి గోప్రో ఉంది కదా, గోప్రోలో అయితే 12 ఉంది ఇప్పుడు లాస్ట్ లేటెస్ట్ వర్షన్. సో ఇట్లా యాక్షన్ 4 అనేది లేటెస్ట్ వర్షన్. ఇట్లా బాక్స్ ఇట్లా ఓపెన్ చేసినాక మనకి ఇక్కడ కెమెరా వస్తుంది అండ్ ఇక్కడ యాక్సెసరీస్ అనేది ఉంటుంది. చూడండి ఇక్కడ యాక్సెసరీస్ ఉంటుంది కదా. సో దీంట్లో అయితే అంత మెటీరియల్ అంతా దీంట్లో ఉంటుంది. సో ఫస్ట్ మనం కెమెరా ఓపెన్ చేస్తాము. సో ఇది కెమెరా అండ్ దీనికి కావాల్సిన లెన్స్ ఇస్తాడు వాడు. లెన్స్ ఇది ఫిల్టర్ లాగా అనమాట. సో ఇది ఓపెన్ చేస్తాను చూడండి. చూడండి ఇది DJI Osmo Action 4 lens. చూడండి ఎట్లుంది లెన్స్, గోప్రోకి ఇంత పెద్ద లెన్స్ ఈయనే ఈడు. సో దీంట్లో ఇవన్నీ ఇస్తాడు అనమాట. ఏదైనా మనకి కావాల్సిన మెయిన్ మెయిన్ యాక్సెసరీస్ అన్ని దీంట్లోనే ఉంటాయి. సో here we go. ఇది వచ్చేసి charging cable, type C to C to C ఇది ఛార్జింగ్ కేబుల్. అండ్ ఎవరి దగ్గర C to C లేకపోతే ఇంకా పక్కా అడాప్టర్ కొనుక్కోవాల్సిందే. నా దగ్గర అయితే అడాప్టర్ ఉంది కాబట్టి ఇప్పటికీ మేనేజ్ చేస్తాను. అండ్ దీంట్లో అయితే మౌంట్ ఉంటుంది.
సో చూడండి, ఇది వచ్చేసి మనకు ఎక్స్ట్రా కీ మారి. ఇది లైక్ మౌంట్, హెల్మెట్కి మౌంట్ పెడతారు కదా, సో అక్కడ టైట్ చేయించుకోవాలన్నా లూజ్ చేయాలన్నా కూడా సో చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. అండ్ దీని తర్వాత సో ఇది ఎట్లా అంటే, సో ఇది స్టిక్కర్. ఇది యాక్చువల్లీ మన బైక్కి లైక్ ముందర వైజర్కి లేదంటే మిర్రర్ పైన ఎక్కడన్నా కావాలంటే అది ఇది ఫిట్ చేయించుకొని ఇంకా దీనిపైన అయితే కెమెరా పెట్టుకోవచ్చు. సో ఇది కెమెరా హోల్డర్ అనమాట. యాక్చువల్గా దీనికి మనం వ్లాగ్స్ చేస్తాం కదా, సో ఇది నార్మల్గా ఇది లేకుండా కూడా మనం ఇట్లా వర్టికల్ పొజిషన్లో అయితే ఫిట్ చేసుకోవచ్చు. సో ఒకవేళ హారిజంటల్గా కావాలంటే డెఫినెట్లీ ఇది అయితే యూస్ఫుల్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ కింద ఇది ఉంది కదా, ఇది మ్యాగ్నెట్ అనమాట. దీనికి ఆల్రెడీ మ్యాగ్నెట్ నాబ్ ఒకటి ఇస్తారు. సో చూపిస్తాను. సో దీనిలో మనం కెమెరా పెట్టేసి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇట్లా వద్దు మనకు రీల్స్కి షార్ట్స్కి అట్లా ఏమన్నా కావాలంటే జస్ట్ ఇట్లా మ్యాగ్నెట్ కింద ఉంటుంది, ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా ఫిట్ చేసినామంటే ఫిక్స్. ఈ హెల్మెట్ మన హెల్మెట్ అనమాట, ఇది ఇంట్లో ఉండేది. ఇది వచ్చేసి ఇంకా మైక్ అంతా ఫిక్స్ చేసి పెట్టినాను నేను ఆల్రెడీ దీంట్లో. అండ్ ఇది ఉంది చూసినారు కదా, సో ఇది ఆల్రెడీ ఎంసీలతో వేసి కవర్ చేసిన. ఇది యాక్చువల్గా నా తమ్ముడు చెడిపోయినాడు దీన్ని. ఎట్లా అంటే దీనికి ఆల్రెడీ ఎట్లా చెప్తారు, ఒక స్టిక్కర్ టైపు అలాంటివి వస్తాయి, మనకు కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నీట్గా హెల్మెట్ ఏం డ్యామేజ్ కాకుండా వీడు నీట్గా ఎంసీలు వేసి ఫిక్స్ చేసినాడు. సో ఇట్లా వద్దంటే సో ఇట్లా వచ్చేస్తుంది ఇది. సో ఇదైతే ఇట్లా ఉంటుంది. ఇది దీనిలో చూడండి, ఇక్కడ నేను 2 కీస్ వేసి నేను ఫిక్స్ చేసిన. నార్మల్గా సింగిల్ కీలో కూడా ఫిక్స్ చేయొచ్చు, కానీ ఎందుకులే అని చెప్పేసి 2 కీస్ వేసి ఫిక్స్ చేసిన. సో ఇది ఉంది కదా, ఇది చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట మెయిన్ మౌంట్ కెమెరాని అయితే హోల్డ్ చేసేది. అండ్ మ్యాగ్నెటిక్ ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది గైస్. సో చూడండి, సో ఇది మన కెమెరా, ఓకేనా. ఇది మౌంట్, దీనికి ఎక్స్ట్రా ఏం లేదు, కీస్ గీస్ ఏం లేదు, జస్ట్ మనం ఇట్లా పెడతాము ఫిక్స్ అయిపోతుంది. చూడండి ఇది ఉంది కదా, ఇప్పుడైనా ఇక్కడ ఇంత దగ్గర పెడతా అంటేనే లాగుతా ఉంది, అంతే ఫిక్స్. సో ఇట్లుంటుంది. సో మనం నార్మల్గా ఇట్లా గోప్రోలో ఇట్లా పెట్టి లోపల చెక్ అయినామంటే అంతే అంతే గాయస్. సో ఇది అన్నమాట మన వ్యూ, ఇట్లుంటుంది. ఇప్పటికి రికార్డ్ అయితే ఏం చేయలేదు, ఎట్లా వాయిస్ క్వాలిటీ అంతా ఏం నేను ఏం చెక్ చేయలేదు, జస్ట్ ఆన్ చేసిన. అండ్ DJI అనేది మనకి DJI Mimo అనేది ఒక యాప్ ఉంది, సో ఫోన్లో ఇన్స్టాల్ చేసి దానికి దీనికి కనెక్ట్ చేసినాను అంతే. దాని తర్వాత లైక్ ఫస్ట్ డైరెక్ట్ మీకే చూపిస్తాము, నేను కూడా నాకు ఏం ఎక్స్పీరియన్స్ లేదు. సో let's go చూసాం ఏమనేది. ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు మనం ఫిట్ చేయనాము, ఇంకా ఇది వచ్చేస్తుందా అని చెప్తే చూడండి రాదు. ఇప్పుడు పట్టుకొని ఇట్లా చేస్తే కూడా రావడం లేదు, ఏం స్క్రాచ్ పడలేదు. సో ఇట్లా చేస్తే కూడా ఏం రావడం లేదు. నిజంగా నేనైతే చాలా ఇంప్రెస్ అయినాను దీంతో. మ్యాగ్నెట్ ఎట్లా కూర్చుంటా ఉందంటే, అది మ్యాగ్నెట్ కాకుండా ఇంకోటికి దీని లోపల ఇది మ్యాగ్నెట్ ఫిట్ అవుతుంది కదా, సో ఆ టైంలో 2 క్లిప్స్ ఉంటాయి కింద, ఆ క్లిప్స్ అనేది దాన్ని గట్టిగా హోల్డ్ చేసుకున్నాయి. సో అదే అనమాట. దగ్గర చూడండి, ఇక్కడ ఇది కింద మీకు కనిపిస్తూ ఉంటుందో ఇది. సో ఇది కరెక్ట్గా హోల్డ్ చేసుకునేస్తుంది కెమెరాని. సో ఎంత మనము ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత ఆఫ్ రోడింగ్ చేస్తా ఉన్నా కింద పడే ఛాన్సే లేదు. మనమై మన కింద పడితే తప్ప అది ఇంకా రాదు. అండ్ తీయాలంటే చాలా ఈజీ, జస్ట్ ఇట్లా పట్టుకొని ఇది ఉంది కదా, అంతే వచ్చేస్తుంది. ఫిట్ చేయాలంటే అంతే గాయస్, అంతే, రాను కూడా రాదు. ఏమంటే మనం కరెక్ట్గా చూసుకోవాలా. సో ఇది కూర్చుంటుంది కదా, ఆ టైంలో మనం చూసుకోవాలా ఈ పక్క ఆ పక్క కరెక్ట్గా కూర్చునిందా, క్లిప్స్ కరెక్ట్గా హోల్డ్ చేసినాయా లేదా అనేసి. మనకు సౌండ్ వస్తుంది కట్ అని చెప్పేసి. సో గైస్ ఇంకో విషయము, నేనైతే జస్ట్ మీకు ఇట్లా వర్టికల్గా కూర్చోబెట్టయితే చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడైతే మనం మౌంట్ వేసేసినాము. సో కవర్ చూడండి ఇట్లా ఉంటుంది, కవర్ అయితే వేసేసినాము మనము. సో ఏం లేదు, మనం నార్మల్గా ఇట్లా కూర్చోబెడతాం కదా, సేమ్ అలానే ఇది కింద దీనికి చూడండి మౌంట్ కింద వస్తుంది మ్యాగ్నెట్. సో దీన్ని ఏం చేస్తామంటే డైరెక్ట్ అంతే, సౌండ్ వచ్చింది కదా, ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట వ్యూ. సో గాయస్ చూడండి మనోడు, ఇది అనమాట పరిస్థితి. అల్ట్రా వైడ్లో ఉంది అండ్ 4K 120 FPSలో అయితే రికార్డ్ చేస్తాను. సో వాయిస్ క్వాలిటీ ఒకసారి చెక్ చేస్తామనేసి ఉన్నాను నేను. ఆ క్లారిటీ గిరిటీ అంతా ఎట్లుంది, వేరే లెవెల్ కదా. సో ఇంకా ఫస్ట్ మనం మెయిన్ ఏమంటే ఇంకా బండి ఎక్కుతాము, వెళ్ళేసి బండి ఎక్కేసి చూస్తాము ఏం పరిస్థితి ఏమనేసి. సో ఇది పరిస్థితి. మన యాంగిల్ అయితే ఇట్లా ఉంటుంది, దీన్ని కొంచెం పైకి ఎత్తాలా, ఎత్తితే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఏమంటారు, కరెక్ట్ సెట్ కదా, సెట్ అయింది కదా. ఇప్పుడు వెళ్ళి చూస్తాం ఒకవేళ మనం స్పీడ్ తోలినామంటే ఎట్లుంటుంది ఏమనేది. Let's go. So guys వీడైతే ఫైనల్లీ వచ్చాడు. ఇంకా మనోడు చూడండి, బై బై. సో నార్మల్గా నేనేమనుకుంటానంటే స్పీడ్గా తోలేటప్పుడు మాట్లాడతాం అనుకుంటాను, కానీ మనం ఒక సర్టెన్ స్పీడ్లో ఉన్నప్పుడు ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం అనేది రోడ్ పైన ఉంటుంది. సో చూడండి సిగ్నల్ అయితే ఈ పక్క ఆ పక్క బాగుంటుంది. ఏమంటే బెంగళూరులో అదే పెద్ద పంచాయతీ, అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మారతహళ్లి ఇది లొకేషను. మనకు కావాల్సిన ఆంధ్ర పిల్లకాయలంతా ఇక్కడే దొరుకుతారు. లైక్ బెంగళూరులో మోస్ట్లీ లైక్ ఒక 70-80% ఎవరెవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో మన వాళ్ళంతా ఇంకా మారతల్లినే. నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే మారతల్లిలోనే ఉండింది.
వస్తున్నాడు అప్పుడు పక్కన నుంచి ఎస్డి చేసుకొని వస్తున్నాడు. సో వాడినైతే వదిలేసిన, ఇంకా రిటర్న్ వెళ్తాను నేను. ఆ రోజు నా దగ్గర ఉంది ఏకేజీ యాక్చువల్గా, కానీ అది ఇంట్లో ఉంది. నేను పోయి వెతికినాను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు, సో అది దొరకలేదు. దానికి ఇంకా వేరేదేదో ఉంటే అది ఎత్తుకొని వచ్చేసిన. అది యా దాంతోనే ఇంకా మనము వాయిస్ అనేది వస్తూ ఉండేది, అదే సెట్ చేసింది కూడా. సరే మ్యాప్ వేసుకునేస్తాము, ఎందుకంటే ఊరికే రైట్ లెఫ్ట్ పోయేసి నాకు తెలిసి రైట్ వెళ్ళాలా. సో గాయ్స్ ఇది పరిస్థితి. ఈ ట్రాఫిక్లో అయితే ఇది నార్మలే అనుకోండి, కానీ లైఫ్లో చెప్తాను, మీరు ఏదైనా అనుకుంటే అది పక్కా సాధించగలరు. కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Don't forget to hit the bell icon. See you మా ప్లా.